మేము అలా వాక్ వచ్చాం, మంచిగా డైట్ కోక్ తీసుకున్నాం ఆఫీస్లో. అండ్ అలా వాక్ వచ్చాం ఎందుకంటే పీస్ఫుల్గా ఉంది. ఎంతసేపు అని హౌసెసే చూస్తాం, కమ్యూనిటీని కూడా ఫీల్ అవ్వాలి కదా. సో వాక్ వచ్చామన్నమాట. బాగుందా నీకు?
యా, చాలా బాగుంది.
చాలా పీస్ఫుల్ ఉంది కమ్యూనిటీ,
చలి కూడా అంత లేదు ఈరోజు.
చలి కూడా లేదు. Yeah, that's a plus. సరే అయితే మనం నెక్స్ట్ హోమ్తో కలుద్దాం. Okay, come on come on. Oh, చాలా పెద్ద క్లాసెట్, మంచి కిడ్స్ రూమ్ చేసేయచ్చు దీన్ని. ఈ ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి స్కెగెట్. సో ఇక్కడ అంతా పెట్టారనమాట, ఎలా ఉంటుంది ఫ్లోర్ ప్లాన్ అండ్ ఇంకా డీటెయిల్స్ ఏంటి, ఎంత కాస్ట్ అండ్ ఆల్. సో ఇది నాకు బాగా నచ్చింది ఈ ఫ్లోర్ ప్లాన్లో. మనం ఇందాక అనుకున్నదే బేసిక్లీ ఒక ఆఫీస్ రూమ్లా ఇచ్చారు, బట్ మనం దీనికి డోర్ పెట్టించుకోవచ్చు అంట. డోర్ పెట్టించుకుని దీన్ని ఒక మినీ బెడ్రూమ్లా కూడా చేసుకోవచ్చు, సో that మనకి ఎవరైనా పేరెంట్స్ వచ్చినా పైకి ఎక్కలేకపోయినా. అండ్ ఇంకా ఇక్కడ ఒక పౌడర్ బాత్ ఇచ్చారు, ఏమన్నా దీన్ని వన్ బాత్ లాగా అప్గ్రేడ్ చేయించుకోవచ్చేమో చూడాలి. సో ఇది హాల్ ఏరియా, చాలా బాగుంది. కానీ నాకేమనిపిస్తుందంటే సోఫా మొత్తం ఎల్ షేప్ వేసుకోవడానికి కొంచెం చిన్నగా ఉంది. బట్ యా, అక్కడ వీళ్ళు వేసుకున్న సెటప్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంకా చాలా కలర్స్ అవన్నీ బాగా చూస్ చేశారు లోపల. డైనింగ్ టేబుల్ ఏరియా, ఇది కిచెన్. నాకు ఇక్కడ కిచెన్ బాగా నచ్చింది. ఐలాండ్ కొంచెం పెద్దగా అనిపిస్తుంది, కానీ కిచెన్ కొంచెం చిన్నగానే అనిపించింది. ఇది డైనింగ్ ఏరియా. మేబీ because దానికి పేటియో వచ్చింది కదా, ఇంకొంచెం ఓపెన్ ఉంది. ఇది మోర్ లైక్ ఏ క్లోజ్డ్ కిచెన్లా ఉంది. ఇది ప్యాంట్రీ. యా, దీని ప్యాంట్రీ కొంచెం చిన్నగా ఉంది, I think because పక్కన రూమ్ వచ్చింది కదా. అండ్ ఇంకా fridge and all, dish washer, sink, oven, microwave. Oh, దీని ప్యాటియో ఇట్లా సైడ్కి వచ్చింది ఇలా. యా, ఇలా ఉంది దీనిది. నాకైతే హానెస్ట్గా ఇందాక హౌస్ నచ్చింది, ఎందుకంటే దాని బ్యాక్ యార్డ్ మోర్ యాక్సెసిబుల్ ఉంది. బట్ ఈ హౌస్లో చాలా నచ్చింది ఏంటంటే ఆఫీస్ రూమ్, because అదొక మంచి బెడ్రూమ్లా చేయొచ్చు. చూసారా, ఇక్కడ మంచిగా వీళ్ళు బార్బెక్యూ కూడా చేసుకుంటున్నట్టున్నారు.
ఓ, ఈ ఏరియా బాగుంది. ఇలా కూడా చూడొచ్చు మనం. దీని లాఫ్ట్ ఇది. యా, లాఫ్ట్ ఏరియాస్ అయితే బాగున్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకుంటా. సో మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం. వావ్, దీని మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా ఉంది అనిపిస్తుంది నాకు. అండ్ ఇంకా ఈ వైట్ ప్యానల్ నచ్చింది నాకు బాగా. ఇది వాష్రూమ్. యా, ఇది చాలా వైడ్గా ఉంది. మాస్టర్ బెడ్రూమ్ అండ్ ఇది అయితే చాలా పెద్దగా ఉన్నాయి ఆ ఫ్లోర్ ప్లాన్ కంట. Again bathroom, closet. Wow, ఈ క్లాజెట్ చూడు, రూమ్ అంత ఉంది యాక్చువల్లీ. ఇదంతా క్లాజెటే. I think నేనైతే ఇదంతా నా క్లాజెట్ చేస్తాను. చూపించు, ఇదంతా నా క్లాజెట్ అనమాట. ఒకవేళ నేను ఇల్లు కొంటే అది మనీ క్లాజెట్.
నాకు ఓ my God.
ఆ కార్నర్లో మనీకి ఇస్తాను అనమాట, ఎందుకంటే మనీకి సరిపోతుంది అది. బట్ నాకు మాత్రం ఇదంతా కావాలి. యా, బాగుంది కదా, టబ్ కూడా బాగుంది, మంచి వ్యూ ఉంది.
యా.
యా, ఈ బెడ్రూమ్ బాగుంది యాక్చువల్లీ. ఇది హీటర్ అండ్ ఏసీకి సంబంధించిన యూనిట్. సో ఇక్కడే పెడుతున్నారు. ఇదివరకు రోజుల్లో ఇవన్నీ, యా, ఇదివరకు అయితే ఇవన్నీ పైన పెట్టేవాళ్ళు జనరల్లీ యాటిక్లో. బట్ కొత్త కన్స్ట్రక్షన్ హోమ్ అన్నిటికీ నేను ఈ మధ్య ఇలా డోర్లోనే చూస్తున్నాను. ఏమైనా రూల్స్ చేంజ్ అయ్యాయేమో మేబీ. నాకు తెలిసి లాస్ట్ టైం ఒక బిల్డర్ ఏమన్నారంటే యాక్సెసిబిలిటీ ఈజీగా ఉంటుందని, ఫిల్టర్స్ అవి చేంజ్ చేయాల్సి వస్తుంది కదా, అందుకని ఇక్కడ పెడుతున్నారు అనుకుంటా. ఇదొక బెడ్రూమ్. ఓ, వాల్ పేపర్ బాగుంది. అర్జున్ రూమ్కి వాల్ పేపర్ బాగుంటుందేమో, right?
Yeah.
Oh, I like the wallpaper. Yeah, I like the wallpaper. మీకు ఎలా నచ్చింది? ఇలా బాగుంటుంది యాక్చువల్లీ రూమ్. ఇది క్లాజెట్.
చిన్న క్లోజెట్.
యా, చిన్న క్లాజెట్ బట్ యా ఇనఫ్. ఇదొక బెడ్రూమ్, మనం చూసాం కదా ఇందాక. ఇది ఇంకొక బెడ్రూమ్.
బాగుంది. అగైన్ మన కార్ అక్కడ ఉంది. <laughs> అండ్ యా, ఇది ఒక గర్ల్ బెడ్రూమ్, అది more likely a boy bedroom. ఇది వాష్రూమ్. ఓ, ఇక్కడైతే మంచిగా పెట్టేశారు ఆల్రెడీ. యా, ఇది లాండ్రీ స్పేస్, చాలా పెద్దగా ఉంది యాక్చువల్లీ లాండ్రీ స్పేస్. ఇది ఇంకొక బెడ్రూమ్, గుడ్ గెస్ట్ బెడ్రూమ్. ఇది దాని క్లాజెట్. సో ఈ ఇంటికి 4 బెడ్రూమ్స్ వచ్చాయి పైన. ఇందాకన వెళ్ళిన ఇంటికి 3 బెడ్రూమ్సే వచ్చాయి, అది మెయిన్ డిఫరెన్స్. అండ్ ఇంకా హోమ్ ఆఫీస్ ఉంది ఈ ఇంటికి. సో అందుకని I think ఈ ఇల్లు 100K extra. ఈ ఇల్లు నచ్చిందా? ఆ ఇల్లా?
రెండు నచ్చాయి.
పైన బాగుంది కదా ఈ ఇల్లు మోర్.
Yeah, more spacious.
నాకు కింద అయితే ఆ ఇల్లు నచ్చింది, పైన అయితే ఇల్లు నచ్చింది.
Yeah.
మీకేది నచ్చిందో కమెంట్ చేయండి. వెళ్దామా? యా, సో అది ఈ హౌస్. నెక్స్ట్ మేము పక్కన రియల్ మెయిన్ వ్యూ వాళ్ళ కమ్యూనిటీ కూడా ఒకటి ఉంది. ఇది మెయిన్ వ్యూ వాళ్ళ సైడ్ కమ్యూనిటీ, అంటే మెయిన్ వ్యూదే. చూస్తే మీరు ఇక్కడ ఎసెన్స్ బై మెయిన్ వ్యూ అనమాట. అది ఇవి మోర్ స్మాల్ ఫ్లోర్ ప్లాన్స్, అవి చాలా పెద్ద ఫ్లోర్ ప్లాన్స్ అంట. ఆల్మోస్ట్ లైక్ ఎలా ఉంటుందో హౌస్ మేము ఎప్పుడు చూడలేదు. సో నెక్స్ట్ దానికి వెళ్దాము, ఓకేనా? సో ఇప్పుడే తెలిసింది ఏంటంటే ఆ కమ్యూనిటీకి ఏమీ సేల్స్ ఆఫీస్ లేదంట. సో మోడల్ హోమ్స్ ఏం డిస్ప్లేలో లేవంట. ఏమైనా డిస్ప్లే కావాలంటే ఒకవేళ చూడాలనుకుంటే మనం ముందే బుక్ చేసుకోవాలంట. మనం ముందు బుక్ చేసుకోలేదు కాబట్టి మనం ఇంకా హౌసెస్ చూడట్లేదు వాళ్ళకి. మీకు వెళ్ళే దారిలో నేను ఇక్కడ లేక్ ఉంది అని చెప్పాను కదా, లేక్ స్టీవెన్స్, ఆ లేక్ చూపిస్తాను. ఎంత దూరం lake?
Alright, 7 minutes. Let's go, guys.
Let's go to the lake with coffee, not coffee, sorry, tea. ఇవన్నీ lake view homes. So lake చుట్టూ హోమ్స్ ఉన్నాయన్నమాట. యా, ఇది లేక్. ఇవన్నీ ఇంకా ప్రైవేట్ డాగ్స్ ఉన్నాయి. చాలా బాగుంది యాక్చువల్లీ లేక్. ఇదంతా లేకే, చాలా పెద్ద లేక్. ఇంకా సమ్మర్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. వాటర్ కూడా హాట్గా ఉంటాయి కొంచెం. ఇప్పుడైతే వాటర్ ఫ్రీజింగ్ కోల్డ్ ఉంటాయి అనిపిస్తుంది నాకు. ఇదంతా ఇంకా లేకే. ఇలా లేక్ ఉంది, ఇటు సైడ్ అన్ని ఇల్లులు ఉన్నాయి. సో వాళ్ళకి లేక్ వ్యూ కూడా ఉంటుంది అన్నమాట.
ఇదన్నమాట లేక్. ఓ వావ్, డక్స్ చూసారా ఎంత బాగా వెళ్తున్నాయో, చిన్న చిన్న డక్స్ ఉన్నాయి. చాలా ప్రెట్టిగా ఉంది లేక్. ఇక్కడ డాగ్స్ కూడా ఉన్నాయి చాలా వరకు. కొన్ని పబ్లిక్ బీచెస్లా ఉన్నాయి, అవి ఎవరైనా వెళ్ళొచ్చు. ఇవన్నీ నాకు తెలిసి ప్రైవేట్ అనుకుంటా, బట్ జస్ట్ ఒక 1-2 మినిట్స్కి ఏం కాదు. చాలా క్లియర్గా ఉన్నాయి వాటర్, మీరు చూస్తే చాలా బాగుంది వాళ్ళ వెదర్. స్టిల్ వాటర్ ఉన్నాయి, చాలా పీస్ఫుల్ ఉంది. ఇదంతా లేకే. సో మనం ఇందాక చూసిన హౌసెస్ ఈ లేక్కి 5 మినిట్స్ డ్రైవ్లో ఉన్నాయి. I think ఇలా లేక్ వ్యూ ఉన్న హోమ్స్ అయితే ఓల్డ్ అయినా కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ ఉండొచ్చు, because ఎంతైనా లేక్ వ్యూ ఉన్నాయి కదా. బట్ మనం ఇందాక చూసిన హౌసెస్ ఉంటే ఇంకా ఎవ్రీ సమ్మర్ యాక్టివిటీస్కి లేక్కి రావచ్చు అనమాట. సో ఇది బాగా గ్రో అవుతుంది ఇప్పుడు వాషింగ్టన్లో. Lake Stevenson area already 1 million కూడా ఉన్నాయి హౌసెస్. సో చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. కొంచెం దూరం సియాటిల్కి బెల్వ్యూకి, బట్ చాలామంది హౌసెస్ పెద్దవి న్యూవి ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి ఈ ఏరియా బాగుంటుంది ఒకవేళ న్యూ హౌసెస్ కొనుక్కోవాలనుకుంటే. Compare to Bothell, Bellevue and Seattle ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ కాదు. సో అది ఇవాళ వ్లాగ్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు ఇంకేమైనా ఏరియాస్ చూడాలనున్నా కూడా కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలి అన్నది కూడా మీకు ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. So that's it.